మంచితనం అనేది ఈ రోజుల్లో అస్సలు లేదు. నేను చాలాసార్లు మోసపోయినా అండ్ మోసపోతూ వస్తూనే ఉన్నా. నా వెనుకనే ఉంటూ నాకు వెన్నపోటు పొడుస్తున్నారు అనమాట. మస్తు బాధ అయిపోతుంది. ఎవరిని నమ్మాలన్నా కూడా భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే. సో ఆ పెయిన్ నాకు మాత్రమే తెలుసు, ఎందుకంటే నేను ఆ పెయిన్ అనుభవిస్తున్నా కాబట్టి. ఫేస్ టు ఫేస్ మాట్లాడతా. వీడు దొంగ అయితే దొంగ, లంగ అయితే లంగ, లత్కురుగాడు అయితే లత్కురుగాడు, బేకార్ సాలేగాడు అయితే బేకార్ గాడు అని మాట్లాడతా తప్ప చచ్చిపోయేంత లోపల మాత్రం ప్రతి ఒక్క నా కొడుకుకు మాత్రం ప్రతి ఒక్క లత్కురు సాలేగాడికి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే పోతాను. So hello guys, welcome back to RSI singer official. So anyway, ఈరోజు వీడియో తీయడానికి గల కారణం ఇది అనమాట. మీ అందరికీ చెప్తా ఏం జరిగింది అనేది. అయితే నా ఛానల్ నేను మంచిగా వీడియో చేస్తున్నాం, అంత మంచిగా నడుస్తుంది. మన అనుకున్న వాళ్ళే, మనం ఎవరినైతే నమ్ముతామో, మన అని వాళ్ళని ఎవరినైతే అనుకుంటామో వాళ్ళే మనకి మోసం చేసి మన దగ్గర విషయాలన్నీ మనతోటే ఉంటూ మన పక్కనే ఉంటూ మెల్లగా గిచ్చుతూ గిల్లుతూ మన విషయాలన్నీ పక్కవాడికి అక్కడికి తీసుకుపోయి మన విషయాలన్నీ వాడికి చెప్పి వాడి విషయాలన్నీ మనకి చెప్పి మధ్యలో గొడవ అయ్యి సో చాలా రకాలుగా ఇబ్బంది పడ్డా అనమాట. గైస్, నేను చెప్తున్నా, ఈ ప్రజెంట్ ఉన్న ఈ జిందగీలా నేను ఒక్కటే చెప్తున్నా. ఏం చెప్తున్నానంటే మంచితనం అనేది ఈ రోజుల్లో అస్సలు లేదు. ఒకవేళ మంచితనమే ఉంది అని అంటే వాడు కేవలము నీ దగ్గర ఏదన్నా ఒకటి ఆశిస్తాడు, ఆశించి తప్ప నేను వేరే రకంగా ఎవ్వడు చూడడు భయ్. నీ దగ్గర డబ్బు, నీ దగ్గర డబ్బు కానీ, లేకపోతే నీ దగ్గర ఏదైనా ఆడికి అవసరమయ్యే కొన్ని కొన్ని పనులు కానీ, నీ దగ్గర వాడికి సంబంధించిన పని ఏదన్నా ఖచ్చితంగా ఉందంటే ఆడు ఖచ్చితంగా నేను ఏదో ఒక విధంగా మంచి చేసుకుంటాడు. గా పని అయిపోయినంత వరకే. అర్థమైందా? నేను చాలాసార్లు మోసపోయినా అండ్ మోసపోతూ వస్తూనే ఉన్నా. అండ్ నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, నాకు నా జిందగీలో ఎట్లుంటుందంటే భయ్, నేను ఒకరిని నమ్మితే ఖచ్చితంగా నా ప్రాణం పోయేంత వరకు నా లైఫ్ లాంగ్ నమ్మేస్తా. ఇట్లనే ఉత్తగా ఇట్లా నమ్మేస్తా. అది ఏమనుకుంటాడు, నా మంచితనాన్ని వాడి నా చేతగానితనంగా తీసుకొని నా వెనుకనే ఉంటూ నాకు వెన్నపోటు పొడుస్తున్నారు అనమాట. మస్తు బాధ అయిపోతుంది, మస్తు బాధ అనిపిస్తుంది. సో ఎనీవే ఏదున్నా సరే అన్నీ తట్టుకొని వస్తున్నా, ఇంకా స్ట్రగుల్లోనే ఫేస్ చేసి వస్తున్నా, ఇంకా ఏం చెప్పలేకపోతున్నా అబ్బా.
అండ్ ఎందుకు ఎట్లా మోసం జరిగిందని అంటే, ఒక పర్సన్ చాలామందికి నేను హెల్ప్ చేస్తుంటా కదా, ఒక పర్సన్కి హెల్ప్ చేసి నా మంచితనాన్ని పోగొట్టుకున్నాను అనమాట. అది ఎట్లుంటుందంటే, చాలామంది నా గురించి వేరే వాళ్ళ దగ్గర బ్యాడ్గా మాట్లాడడం, నా దగ్గరనే ఉంటూ నాది తింటూ మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర కపట ప్రేమలు చూపిస్తూ నా మీద వేరే వాళ్ళ దగ్గర చాలా బ్యాడ్గా చేసి నన్ను వేరే రకంగా మానసికంగా కృంగి కృషించిపోతుంది అనమాట. అది ఎవరికి చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవాలి అనేది కూడా అర్థమవుతలేదు. సో వీళ్ళందరూ ఎట్లుంటే, నా మంచితనం ఏదైతే ఉందో ఆ మంచితనాన్ని పట్టుకొని వాళ్ళు వాడుకొని, నా దగ్గర ఎంతవరకు అయితే వాడుకోవాలో అంతవరకు వాడుకొని తర్వాత నేను ఎవరో తెలియదు అన్నట్టుగా చూడడం, వేరే వాళ్ళ దగ్గరకు పోయి నా గురించి బ్యాడ్ చెప్పడం. నిజంగా అసలు ఈ జిందగీలో గిట్లనే ఉంటారా బాయ్ మనుషులు? నా దగ్గరనే అవసరం తీర్చుకొని ఎవడెవడికో నేను హెల్ప్లు చేసి నా మంచితనాన్ని నేను పోగొట్టుకుంటున్నంటే అది మస్తు బాధ అనిపిస్తుంది. ఇవన్నీ ఇంకేంటంటే నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్, నా అనుకున్న ప్రతి ఒక్కళ్ళు దూరం అయిపోయారు. నాకు ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు. సో సింగిల్, నాకు ఎవరు లేరు భయ్. ఎందుకంటే లైక్ అందరు మోసం చేసిర్రు, ఎవరిని నమ్మబుద్ధి అవుతలేదు, ఎవరిని నమ్మాలన్నా కూడా భయం అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎక్కడ ఏం చేస్తారో, ఎక్కడ నమ్మితే మళ్ళీ ఏం జరుగుతుందో అని చెప్పేసి అదే టెన్షన్, అదే స్ట్రగుల్లో ఫేస్ చేసి సస్తున్నా తప్ప ఏమైనా సరే నేను సచ్చినా బతికినా ఎవ్వనికి తెలియదు, ఎవరికి తెలిసేటట్టు కూడా ఉండదు. అర్థమైందా? చచ్చిపోతే డైరెక్ట్గా చచ్చిపోతా తప్ప ఈ అంతా వీడియోస్ చేసుకుంటా, అది చేసుకుంటా, ఇది చేసుకుంటా చిల్లర చేయను. అర్థమైందా? నేను నాది ఎట్లుంటుందంటే భయ్, ఒకడికి ఆపద వస్తే, ఎవరికైనా సరే ఆపద వచ్చిందని అంటే నాది ఏమంటే ఎట్లుంటుందంటే, నేను ఏదైనా సరే నేను ఆ హెల్ప్ చేయడానికి నేను కొన్ని వేల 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 తంటాలు పడుతుంటా, కష్టాలు పడుతుంటా, చెప్పు దెబ్బలు తింటుంటా, అండ్ వాళ్ళతోటి వీళ్ళతోటి మస్తు మాటలు పడతా, అయినా సరే వాళ్ళకి హెల్ప్ చేయాలనేది నా గుణం అనమాట. ఎనీవే ఏదైనా సరే నా మంచితనాన్ని మొత్తం పోగొట్టుకొనైనా సరే వాళ్ళ లైఫ్లు చూస్తా. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ లైఫ్లు సెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఎక్కడ తొక్కాలో అక్కడే తొక్కి నా కంచంలో మన్ను పోస్తారనమాట. నిజంగా చెప్తున్నా కదా, ఈ జిందగీలా ప్రేమలు, బంధుత్వాలు ఇవన్నీ ఏం లేవురా బాయ్. ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ అంటారు చాలామంది, ఈ ఫ్రెండ్స్, ఈ జిందగీ బంధువులు, రిలేటివ్స్ ఎవ్వడు లేడు. నీకు వచ్చేదల్లా ఒక్కటే ఒకటి బాయ్, నిన్ను నువ్వు నమ్ముకో, అప్పుడు బాగుపడతావు. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని నువ్వు నమ్ముకున్నావు అనుకో, ఎవ్వడు ముందుకెళ్ళలేవాడు, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని కూడా చేర్చలేవు రాబాయ్, చేరుకోలేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటే నీ బతుకు ఆగమైపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థమైందా? వాళ్ళ మీద నువ్వు ఒకవేళ డిపెండ్ అయ్యి కనుక వాళ్ళ దగ్గరికి పోయినావు అనుకో, నీ జిందగీ మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది. నేనేం చెప్తున్నా అంటే ఎవ్వడు రాడు, ఎవ్వడు ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఎవ్వడు రాడు నీకోసం, ఎవ్వడు ఎవడు ఎవడు ఏం చెయ్యడు, అది నువ్వే చేసుకోవాలా. కష్టం వచ్చిందని, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమున్నా సరే నువ్వు ఒక స్థాయిలో ఉండి నువ్వే క్లియర్ చేసుకో. అంతేగాని వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడినావు అనుకో, వాడు ఇంకా నిండా ముంచి నీకు నిజంగా చెప్తున్నా కదా, నీ బతుకు లేకుండానే చేస్తాడు. అర్థమైందా? ఎందుకు అవసరాల కోసం మనల్ని కేవలం మనం అవసరాల కోసమే పనికొస్తాం అనమాట. ఇప్పుడున్న జిందగీలా కేవలము డబ్బుకున్న ప్రిఫరెన్స్ మనుషులకు లేదురా బాయ్. ఇవాళ నీ దగ్గర ఒక 1000 రూపాయలు ఉన్నాయనంటే ఖచ్చితంగా ఆడు నీ దగ్గరకు వస్తాడు. ఆడు నీ దగ్గర నీ తాన ఆ పైసలు అయిపోయినాయి అనుకో, అగర్ సగర్ నెక్స్ట్ డే వాడు వేరే దగ్గరికి వెళ్ళిపోతాడు. వాడికి ఒక స్థితిగతి ఉండదు అనమాట. వాడు ఒక స్థితి అంటే లైక్ ఎట్లా అంటే స్థితిగా ఉండడు, వాడు ఒక దగ్గర ఉండడు. ఎక్కడ ఎక్కడ పైస ఉంటే అక్కడికి వెళ్ళిపోతాడు. అదే మనిషి నైజం. అర్థమైందా? మంచితనాలు, మంచి రోజులు, అంటే లైక్ నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎప్పుడు నా 8th 7th క్లాస్లో అనుకుంటా, గప్పుడు ఆ టైంలో అనుకుంటా అన్నీ ఇట్లా మంచితనాలు ఇచ్చిపుచ్చుకోవడాలు, అప్పుడు మంచితనం ఉంటుండే. ఇప్పుడు ఏంది భయ్ జిందగీలో మొత్తం ఎవరిని మొడ్డగుడిపాలనేది ఉంటుంది. అర్థమైందా? ఎవడైతే మంచిగా అలా నమ్మి హెల్ప్ చేసి అలా లైఫ్లోని ఒక హై స్టేజ్లో ఉంచితే ఆయన్ని తీసుకపోయి మొడ్డ గుడిపి గంగలు కలిపేస్తారు. అర్థమైందా? సో నేను ఏమంటున్నా అంటే ఎనీవే చాలామంది అనుకుంటారు ఈడేంద్ర బైక్ ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇది ఎప్పుడు ఇయే చెప్తాడని. సో ఆ పెయిన్ నాకు మాత్రమే తెలుసు, ఎందుకంటే నేను ఆ పెయిన్ అనుభవిస్తున్నా కాబట్టి. ఎవడో ఏదో అనుకుంటాడు, ఎవడో ఏదో అనుకుంటాడు అని అంటే ఆ లత్కొరగాలతోటి నాకు సంబంధం లేదురా భయ్. నా వీడియోస్ కనుక నచ్చితే చూస్తారు, లేకపోతే స్కిప్ చేసి పోతారు తప్ప ఎవడో ఎవడి కోసమో నన్ను నేను మార్చుకోను, నన్ను నేను చేంజ్ చేసుకోను ఎవడి కోసమో. అర్థమైందా? బతికినన్ని రోజులు ఇట్లనే బతుకుతా, ఇదే బతుకుతా భయ్. నాది ఎట్లుంటుందంటే ఉన్నది ఫేస్ టు ఫేస్ మాట్లాడతా. వీడు దొంగ అయితే దొంగ, లంగ అయితే లంగ, లత్కురుగాడు అయితే లత్కురుగాడు, బేకార్ సాలేగాడు అయితే బేకార్ గాడు అని మాట్లాడతా తప్ప వేరేది ఇక్కడ ఒకటి ఉంచుకొని పైకి మాత్రం తీయగా మాట్లాడను. అర్థమైందా? నాది ఒకే ఒకటి ఉంటుంది. సో ఈటి స్ట్రగుల్ అన్నీ, ఈ స్ట్రగుల్ అన్నీ తట్టుకోలేక ఎవరికి చెప్పుకోవాలి నా అనుకున్న వాళ్ళకి చెప్పుకున్నా వినరు, చెయ్యరు. ఎవడు చూడు భయ్, ఈ రోజుల్లో రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా అది నీ నమ్ముకున్న వాళ్ళు ఎవడైనా సరే నీ దగ్గర డబ్బు లేకపోతే ఉండడు. డబ్బు, money is a most important. Money లేకపోతే నీ దగ్గరికి ఎవరు రారు రా భయ్. మనీ ఉంటే అందరు వస్తారు, మనీ ఉంటే అంత అయిపోతుంది. అర్థమైందా? నీ కాడ కాని పని కూడా మనీతోటి అయిపోతుంది. అర్థమైందా? డబ్బుతోటి అన్నీ కొనవచ్చు. మంచితనము పనికి రాదు. మీరు అనుకున్నంత ఈజీగా దేవుడు చూసుకుంటాడులే అని చెప్పేసి కర్మే చూసుకుంటాడులే అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇవన్నీ ఉత్త ఉత్తర మాటలు భయ్. ఏది కర్మ చూసుకోదు, దేవుడు చూసుకోడు, ఎవడు చూసుకోడు. అర్థమైందా?
చాలా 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 ఏది ఉన్నా సరే మంది మనమే చేసుకోవాలి తప్ప ఏది ఉండదు. సో ఫేస్ చేసిన అది ఎవరికి చెప్పుకోలే. సో ఈరోజు బయటకు వచ్చిన, వీడియోస్ తీస్తున్నా. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా చాలా ఎవడెవడు మోసాలు చేసిండో, ఎవడెవడు ఏ విధంగా చేసిండో అందరి గురించి నేను ఒకళ్ళొకళ్ళ గురించి బయట పెట్టుకుంటూ వస్తాను అనమాట. అండ్ చూస్తూనే ఉండండి. నా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకున్న ఓ మహానుభావులారా, నీ కాళ్ళ కింద ఉందామని చెప్పేసి చాలా రకాలుగా బ్యాడ్ చేసి తక్కువ అంచనా వేసి చూసిరు కదా. ఇప్పుడు నేనేందో కూడా నేను చూపిస్తా. సరే, వీడియోస్ ఖచ్చితంగా ఎవడెవడు మోసం చేసిండు, ఎవడెవడు ఎట్లా చేసిండు అనేది మొత్తం చెప్పేస్తా. ఏది లేకుండా ఏదైతే అదైతుంది బై. ఉంటే ఉంటాం, పోతే పోతాం. జిందగీ లవడాల జిందగీ, ఉంటే ఎంత పోతే ఎంత, అర్థమైందా? మనతోటి వచ్చేది లేదు, మనతోటి ఏం పోయేది లేదు. కానీ చచ్చిపోయేంత లోపల మాత్రం ప్రతి ఒక్క నా కొడుకుకు మాత్రం ప్రతి ఒక్క లత్కూరు సాలేగాడికి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే పోతాను చచ్చిపోయే రోజు నాటికి. అర్థమైందా? ఎవడు ఎన్ని లంగాలు లుచ్చ లెక్కలు చేసిండో, నమ్ముకున్న పాపానికి ఎవడెన్ని మోసాలు చేసి, ఎవడెన్ని ఎన్ని నా దగ్గర లత్కూరు మాటలు చెప్పి, చాలా రకాలుగా నన్ను ఫేస్ చేసి నా బతుకుని నాశనం చేయాలని చెప్పేసి ఎంతమంది కంకణం కట్టుకొని ఉన్నారో వాళ్ళందరి పేర్లు చెప్తా. అండ్ ఒక్కొక్కడు గురించి పెడుతూనే ఉంటా. మాకే కిరికిరి వీడియోస్లో అయితే చూడుర్రి. ఇట్లాంటి వాళ్ళ బతుకులు నేను ఇక పడతా. ఇన్ని రోజులు నా బతుకు మీద పోసిరు కదా, నేను ఇప్పుడు వాళ్ళ బతుకు మీద పోసుకుంటూ వస్తా. మంచితనం పనికి రావట్లేదు కదా, సో ఇప్పుడు నేనెందుకు కూడా చూపిస్తా. సో వీడియోస్ మాత్రం ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తుంటాయి, ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ వీడియోని అయితే లాస్ట్ ఎండ్ వరకు చూడండి, ఏం జరుగుతుంది ఏంది అనేది మీకు తెలుస్తుంది. సో ఇది గాయస్, దీనివల్ల నేను వీడియోస్ చేస్తలేను. కొంచెం కొంచెం ఇప్పటికీ అంతే ఉన్నా, బట్ ఏంటంటే నా ప్యాషన్ కష్టపడి పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్ తోటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పటి నుంచి వీడియోస్ పెట్టుకోవాలనుకుంటున్నా. అండ్ మీ సపోర్ట్ నాకు కావాలా గాయస్. అండ్ రెండు చేతులు అయితే దండం పెడుతున్నా, మీ సపోర్ట్ నాకు కావాలి. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా ఇంకా వీడియోస్ చేస్తుంటా, సాంగ్స్ కూడా పాడుతుంటా. సో ఇది వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోకి వెయిట్ చేయండి. Thank you so much.